ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ ఐదున్నర అవుతుంది. ఇంకా స్వప్న అయితే వాకిలుడుస్తుంది. Hi Swapna, good morning.
Hi Baba, good morning. Hi friends, అందరికీ good morning. Welcome to my channel Meeswapnakrishnavlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? వీడియో చూసేటోళ్ళు మేమైతే బాగున్నాం, మీరు ఈయన బాగుండాలని మనసారా కోరుకుంటున్నాం. ఇంక ఇప్పుడైతే వాకిలు ఊడుస్తున్నా. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి ఐదున్నర అవుతుంది. ఇంకా ఇప్పుడే లేచి వాకిలు అయితే ఊడుస్తున్నా.
ఇంకా నేనైతే చేను దగ్గరికి వెళ్తున్నా పాలు తీసుకురావడానికి. పాల క్యాన్ తీసుకున్నా. ఇప్పుడైతే పాలు పిండడం అయిపోయింది. పాల క్యాన్ బండికి పెట్టేసుకున్నా. ఒక ఆవును కోడిదూడనైతే బయట కట్టేసిన, ఇంకొక ఆవునైతే మేత చొప్ప దగ్గర కట్టేసిన. ఎందుకంటే ఈ ఆవు ఈనేటట్టుంది, డెలివరీ అయ్యేటట్లుంది కాబట్టి ఇంకా మేత చొప్ప దగ్గర అయితే ఇంకా ఇష్టంగా మేత చొప్పను మేస్తుంది కదా. డెలివరీ అయ్యే సమయంలో కడుపు నిండా మేత ఉండాలి కదా, అందుకని ఇంకా మేత చొప్ప దగ్గర అయితే కట్టేసిన. లేత లేత మేత చొప్ప దానికి చాలా ఇష్టము, అక్కడనే కట్టేసిన. ఎందుకంటే దానికి ఇష్టమైన ఆహారం అది. మంచిగా కడుపు నిండా తింటే ఈజీగా డెలివరీ అవుతుంది కాబట్టి, కడుపు నిండా ఆహారం ఉంటే మంచిగా డెలివరీ అవుతుంది అని ఇంకా మేత చొప్ప దగ్గర అయితే కట్టేసిన. ఇంకా తొందరగా పాలు బూత్ దగ్గర పోసి తొందరగా చేను దగ్గరకు అయితే రావాలి. ఎందుకంటే ఆవు ఎప్పుడు డెలివరీ అయ్యేది తెలియదు. డెలివరీ సమయంలో దానికి ఏమైనా ప్రాబ్లం వచ్చినా డాక్టర్ కాల్ చేసి డాక్టర్ని పిలవాల్సి వస్తుంది కదా. దగ్గరుండి డెలివరీ చేస్తే మంచిగా. అందుకని ఇప్పుడైతే ఇంటి దగ్గరికి వెళ్తున్నా. ఇంటి దగ్గరికి వెళ్ళి పాలు పోసి తొందరగా రావాలి. ఈరోజు సెకండ్ సాటర్డే, పిల్లలకు స్కూల్ ఉందా లేదా తెలియదు. సార్ కూడా కాల్ చేసి కనుక్కోలేదు. ఒకసారి సార్ కాల్ చేసి కనుక్కొని పిల్లలకు స్కూల్ లేకపోతే పిల్లల్ని కూడా చేను దగ్గర తీసుకురావాలి. ఆటో తీసుకొని స్వప్న నేను పిల్లలు అయితే చేను దగ్గరకు వచ్చేస్తాము. కావు డెలివరీకి ఉంది కాబట్టి దగ్గరుండి చూసుకోవాలి. ఏమైందిరా అంత సంతోషంగా ఉర్రు? పాలు తీసుకోరా.
తెస్తున్నా.
ఏమైంది వీళ్ళకి ఇంత సంతోషంగా ఉర్రు ఈరోజు?
ఈరోజు సెకండ్ సాటర్డేనంట, అందుకని.
ఆహా, స్కూల్ లేదానా? ఏమో సార్కి ఫోన్ చేయలేను, చేసి అనుకుంటా. పాలు తీసుకోపో, టైం అవుతుంది.
ఈరోజు తొందరగా లేచారు పిల్లలు.
ఈరోజు తొందర లేచారా? స్కూల్ లేదా అని అనుకుంటారు కదా, అందుకోసం అని.
అవును, నువ్వు పోయినంబడే లేచారు.
ఆహా, ఆవు డెలివరీ అవుతుంది, ఇప్పుడే డెలివరీ అవుతుంది.
ఎప్పుడు ఈరోజా?
తొందరగా పోవాలి. చాయ్ తొందర పెట్టి నేను పాలు పోసేస్తా, ముఖం కడుక్కొని ఆటో తీసుకొని పోదాం.
సరే
పిల్లలకు స్కూల్ ఎక్కితే పిల్లలని తీసుకొని పోదాం, సరేనా?
సరే
మేత చొప్ప దగ్గర కట్టేసిన డెలివరీ అయ్యే అవకాశం కనిపిస్తుంది, అందుకని మేత చొప్ప దగ్గర కట్టేసిన.
సరే.
ఓకే. ఏం చేస్తున్నావు?
పిల్లలకి ఇడ్లీ ఇస్తున్నా.
ఇడ్లీ చేసిరా ఈరోజు టిఫిన్?
అవును, అంటే ఇంకేమున్నాయి అలా తీయలేదు,
ఓహో, ఇవేనా? తీయలేరా ఇంకేంట్లోనే? సరే, నాకు చేను దగ్గరికి పెట్టుకో. నువ్వు తిన్నావు?
తినలేను నేను.
చేను దగ్గరికి పెట్టుకో, ఎందుకంటే ఆవు డెలివరీ మనం పోకముందే డెలివరీ అయితే కష్టమవుతుంది, తొందరగా వెళ్ళాలి కదా.
సరే, అవును సరే.
సరే, పిల్లలకి ఇచ్చేసి. చాయ్ అయిందా?
అయ్యింది.
నాకు చాయ్ పోసి చాయ్ తాగుతా.
గ్లాస్ తీసుకో.
వేడే ఉందా చాయ్?
వేడిగానే ఉంది, ఇంతకుముందు బంద్ చేసిన.
సరే చాయ్ పోసి వండుకోక. తాగినావు నువ్వు? చాయ్ అయినా తాగినావు?
తాగలే.
అరే తాగవా మళ్ళా, పోసుకో. నువ్వు పోసుకో. అట్లా గ్లాస్ ఇవ్వాలా నీకు?
అయ్యి
ఇంకా ఒకటి క్యాన్ తీసుకోవాలి పాల కోసం.
సరే.
అంటే ఈ పాలలో కలపదు కదా, జున్ను పాలు అయితే అవి. సపరేట్ ఒక క్యాన్ తీసుకో, పిల్లలకి ఇడ్లీ ఇచ్చేసి టిఫిన్ పెట్టుకేసుకో. నాన్న ఫోన్ చూసుకుంటా తింటురా? తినండి, ఫోన్ తర్వాత చూసురు, తినాలి బిడ్డ. చేనుకి వెళ్దాం.
వరుణ్ చట్నీ ఎట్లా? కొంచెం ఏ బిడ్డ తమ్ముడు.
మెల్లే బిడ్డ, పైన వేసుకోకండి.
పిల్లలని చేనుకి తీసుకోదామా?
తీసుకోవదాం, ఇంటి దగ్గర కొట్లాడతారు కదా, ఆటో తీసుకోవదాం, ఏం కాదు.
అవును.
సరే నాన్న, వస్తారా చేనుకి?
వస్తాం.
సరే ఆటో తీసుకోవదాం పట్టట్లయితే. స్కూల్ లేదుగా, ఇంటికాడ ఉంటే కొట్లాడతారు వాళ్ళు, తీసుకుపోతేనే బాగుంటుంది. కూర్చోబెట్టు
వర ఎక్కింది.
మెల్ల మెల్ల కూర్చోబో. ఓకే వెళ్దామా ఇంకా?
పోదాం.
ఇప్పుడైతే చేను దగ్గరకు అయితే వచ్చేసినాము. <laughs>
ఆవు చూద్దాం బాపు.
చూద్దామా? దా అక్కడ బయటకు వచ్చేసిన, మేత చూపలు కట్టేసిన, ఆటో వచ్చేసింది. ఆవునేమో అక్కడ కట్టినా, ఇప్పుడు వదిలిపెడితే ఇక్కడ వచ్చేసింది. అక్కడ ఉంది. <laughs>
డాడీ ఏమైనా యావిన పగిందా?
అవును, ఇప్పుడు ఇంత
వరగాని సంతోషంగా ఉంది ఈరోజు. ఈయన
డాడీ నా ఆవు వెనుకొచ్చిందా అంటుండు. ఇక్కడ ఉంది. అంటే ఇంకొంచెం టైం ఉన్నట్టుంది, ఇంకా గంట రెండు గంటలు పట్టే అవకాశం ఉంటుంది. మేత మేస్తుంది మంచిగా.
టంకాయ చేసింది కదా.
చేసింది. పాల పొదుగు కొంచెం పెద్దగా అయ్యింది. అంటే డెలివరీ అయ్యే మూమెంట్లో అట్లాంటి సూచనలు కనిపిస్తాయి.
అవును.
అయితే అది ఇంకా one hour two hours time ఉంటుంది. ఈరోజు జున్ను పాలు ఈరోజు సాయంత్రం వరకు అయితే డెలివరీ అవుతుంది.
ఇంకా ఈరోజు సాయంత్రం వరకు అయితే డెలివరీ అవుతుంది.
ఈరోజు ఇక జున్ను తింటాడు అబ్బా వారునికి.
నేనేదో తిన జున్ను నాకు ఇష్టం లేదు.
జున్ను ఇష్టం లేదు కదా. జున్ను మొన్న వేసుకుంటే అసలు ఎవరని తినలేము అసలు ఇంట్లో కదానికి.
ఎవరు తినలే. అవును.
నీకు నువ్వు తిన్నావా?
తినలే.
ఎందుకు ఇష్టం లేకుంటుందిగా. అయినా అవి మూడు నాలుగు లీటర్లు వస్తాయి పాలు కాబట్టి అంత తినలేకపోతాం మనం.
అవును.
చిన్ని వాళ్ళకు పంపించాలి ఈసారి జున్ను పాలు.
ఉమ్, సరే.
మొన్న చిన్ని వాళ్ళ ఇంటికి పోయినా కానీ నేను ఆ రోజు అడుగుతుర్రు, అరే జున్ను కనీసం పంపరారా మాకు, పాలన పంపాలి జున్నాన పంపాలి, పంపలేరేం రా అని అడిగింది చిన్ని.
ఉమ్. ఉమ్.
మనమేమో డైలీ కానీ చేను దగ్గరనే చల్లేసినాం, ఎవరని తింటామని.
అవును. అయి- ఆ, అయినా అక్కడ సాధనార్ సైడ్ ఎవరు పోలేరుగా.
ఈసారి చిన్ని వాళ్ళకు పంపాలి. ఈరోజు ఈరోజు డెలివరీ అవుతుంది కదా, నైట్ పాలు మనం జున్ను చేసుకోవాలి, పొద్దున పాలు చిన్ని వాళ్ళకు తమ్మునికి ఫోన్ చేసి వచ్చి తీసుకుపోతాడు, చిన్ని వాళ్ళకు పంపుదాం సరేనా?
ఆ, సరే.
పండు బిడ్డ ఆడుకోండి కొద్దిసేపు, పా మనం తిందాంపా. ఇడ్లీ తెచ్చినావు పా తిందాంపా.
ఆ, తెచ్చిన.
తినొచ్చి ఇంకా మేత పోయినా కట్ చేసి మేత చెప్పేయాలి కొంచెం.
అన్న నువ్వు లేవా?
సరే.
దాని కడుపులో ఎంత మంచిగా మేతుంటే అంత మంచిగా డెలివరీ అవుతుంది అది.
ఉమ్, అవును.
పా తిందాంపా మనం ఫస్ట్ తిన్న తర్వాత.
అది నిక్కి ఆవు, ఇదేమో పరిస్థితి ఆవు.
ఈ డెలివరీ అయ్యిందేమో మా నికి ఆవంట, అంటే ఇప్పుడు పాలిస్తుంది ఇది. ఇప్పుడు డెలివరీ అయ్యే ఆవేమో వరదంట.
ఉమ్,
వాళ్ళిద్దరు పేర్లు పెట్టుకుంటారు వాటికి ఎప్పుడు.
ఆ, ఇంకోటి కోలాగా ఉంది కదా ఎర్రది, అదేమో మా చిన్నమామిది.
ఇంకో కోడే ఉంది, అదేమో చిన్న మమ్మీదంట.
ఆ,
ఈయన లేదు ఇంకా.
ముగ్గురు ముగ్గురు పేర్లు తలా ఒక దానికి పేరు పెట్టేసుకుర్రు.
ఆ చిన్నమామిది కాదు, పెద్ద మామిది, సారీ.
పెద్ద మమ్మీది అంటే మమ్మీలు ఇద్దరు ఉంటారు కదా, చిన్న ఆమె పెద్ద ఆమె.
ఆ, ఆ, అవును.
పేర్లు పెట్టాలి, మమ్మీలు అనొద్దు.
అవును, కన్ఫ్యూజ్ అవుతున్నాము.
తేజస్వి, తేజస్విదేమో కోలాగా,
ఆ,
ఇంకా చిన్న చిన్న
నిక్కిదేమో ఈ ఆవు, వరదేమో ఆవు.
ఆ,
డాడీ
ఇప్పుడు వచ్చిన చిన్నదేమో చిన్న చెల్లెలది.
చిన్న చెల్లెలకి.
ఇప్పుడు ఉంది కాబట్టి ఆ కుటాంలో ఇది ఈనింది కదా, నీ ఆవు ఈనింది కదా, దాని పిల్లనేమో చిన్న చెల్లెలది. తలా ఒకటి, నలుగురు పిల్లలకు నాలుగు అయినాయి.
నలుగురికి నాలుగైనాయి.
డాడీ
ఇప్పుడు ఇది ఒకటి వస్తే ఎక్స్ట్రా అవుతుందేమో.
అవును.
పాండింగ వన్
డాడీ ఇక నాకు ఒక పిల్లల
చేను దగ్గరకు వచ్చి తింటే మంచిగా అనిపిస్తుంది తెలుసా.
ఉమ్.
అంటే తిన్నా కొంచెమైనా సరే మంచిగా అనిపిస్తుంది, అంటే ప్రశాంతంగా ఉంటుంది కదా చేను దగ్గర వాతావరణం మంచిగా అనిపిస్తుంది.
కొంచెం మంచిగా తినాలి. ఉమ్. ఆ,
కొంచెం తిన్నా సంతృప్తిగా ఉంటుంది.
అవును.
నువ్వు తినలేవు కదా ఇంటి దగ్గర, నాకు నీకు చేను దగ్గరికేనా?
తినలేను.
పిల్లలు చూడు ఎట్లా ఆడుకుంటారు, మట్టిలో ఆడుకుంటారు ఈరోజు. మట్టిని అంతా తీసుకుంటూ తవ్వుకుంటూ. ఏం చేస్తారు నాన్న? ఏ మాట నాన్న అది? వారు చెప్పు చెప్పు, ఏ మాట అది?
గుడిసె చేసుకుంటున్నా.
గుడిసే పిట్టెగూడ కాలు పెడతారు కదా దానిపైన, మన కాలు పెట్టి దానిపైన మట్టి పోస్తారు కదా నాన్న. గూడు పిట్టెగూడు. నిక్కి చూడేమో గీక్తున్నాడు. ఏంటివి నాన్న నువ్వేం ఆడుతున్నావు?
నేను కొంత చదువుకుంటున్నా.
గుంత తవ్వుతున్నావు. చేను దగ్గరకు వస్తే వాళ్ళు ఇష్టం వచ్చిన ఆటలు ఆడతారు ఇంకా.
చట్నీ ఇక్కడ పక్కకే వేస్తున్నా.
సరే
కటోరాలు తీసుకురాలేను కదా.
సరే పట్టు. చేను దగ్గర అవన్నీ అందుబాటులో ఉంటాయి, ఉండవు కదా. సరే కదా.
తిని నువ్వు కూడా తినేసి. ఈగలు అయితే చాలా అయినాయి అసలు.
ఇగో టిఫిన్ మూత తీసినా తీయలేదో, ఇక ఈగలు వచ్చేసినాయి చూడు అప్పుడే.
క్యాబ్ పెట్టేసుకో నానా. కరా కరా ఒక బుక్ పెట్టుకుందిరా. ఓయా ఉరికిరా, అమ్మనే పెడుతుందా నీకు? లేవు కరా పెట్టు, ఇంట్లో అది పెట్టు, నా దాంట్లో అది పెట్టు.
నేను తినబెడుతుందా
ఓయ్యా కరా కరా ఒక బుక్క పెట్టుకొని వద్దా.
ఈ చట్నీ అమ్మ. ఇంకో చట్నీ.
తీసుకో, నోట్లో పెట్టుకో, పో ఆడుకోపో. మళ్ళీ వచ్చి ఒక బుక్క పెట్టుకో.
దావరు
వారు ఉరికిరారా ఉరికిరారా.
నువ్వు ఒక బుక్క
ఓయ్యా లేవాలి ఇట్లా ఏదు, ఒక బుక్క పెట్టుకొని వద్దురా. ఇట్లా చేయొద్దు బేటా, తినాలి కదా, మంచిగా తింటేనే కదా నీకు చదువు వచ్చేది, ఎట్లా వస్తుంది? పో ఆడుకోపో.
మళ్ళా.
నువ్వు లేచి తినుకుంటా వాళ్ళకి తినబెట్టేసి
సరే, చట్నీ వేస్తా పెట్టేసి.
తీసుకొని తినబెట్ట. అంటే నీకు చేతిలో గలీజు.
నేను తినబెడతాను,
వీనికొక బుక్క పెట్టు,
నేను తినబెడతా, నువ్వు తిన అందులో.
చాలు చాలు. నేను కూర్చొని తింటా కానీ
నేను నేను కూర్చోమ్మ
కూర్చొని తినబెట్టా. మరి నా దగ్గర తింటావా అమ్మ దగ్గర తింటావా?
నేను నేను తినబెడతా, నువ్వు తిను.
అమ్మ దగ్గర.
సరే. అన్నం తినాలనిపిస్తుంది అప్పుడ అంటే టిఫిన్ చేసిరు కదా, తినబుద్ధి కాదు.
వారు నువ్వురా.
వారు ఉరికిరా ఒకసారి. అయ్యా వారు ఒక్కసారి రా, ఒక్కసారి. మా వరినాడు చూడండి ఫ్రెండ్స్, మొన్న వరి మొలకలు చల్లినాం కదా ఇందులో, ఇంకా నార అయితే వచ్చేసింది చూడండి. దగ్గర నుంచి చూపిస్తా చూడండి నార ఎట్లా వచ్చేసిందో. ఏం చేస్తున్నావు? నార చూస్తున్నావా? బాగుందా?
మంచిగా ఉంది కానీ మధ్యలో మధ్యలో కొంచెం రాలేదు మాకు.
అవును, గాడ వాటర్ మలిచిన దగ్గర, ఈ వాటర్ మలిచిన దగ్గర, ఆ ఉరం సైడ్ వాటర్ మలిచిన దగ్గర పోయిందిరా నారు.
ఊరం సైడ్ ఎట్లా?
ఏమో ఎట్లా పోయిందో, వాటర్ ఎక్కువ మలిచినట్టున్నాయి అక్కడ. అంటే మడి కరెక్ట్ లెవెల్ లేకుండా ఏమన్నా డౌన్ ఉంటుంది కదా, వాటర్ ఎక్కువ స్టోర్ అయితే ఆడ పోతుంది అన్నట్టు, అట్లా పోయినట్టుంది అది.
అవును
నారు మళ్ళీ పోసుకోవాలి, సరిపోదు.
అవును, సరిపోదు, ఇట్లా పోయింది కదా.
కింద టమాటా మళ్ళీ వేసినాం కదా రెండు టమాటా, గోకర పెట్టిన మూడు మళ్ళు, అవి వాటికి తక్కువ పడుతుంది రెండు మూడు మళ్ళకు.
అవును,
మళ్ళీ ఒక పది కేజీలు అట్లా నారు పోసేసుకోవాలి.
అవు పోయాలి సార్.
నారు నీట్గా రాలే. వచ్చిన కాడికి మొలిచిన కాడికి మొలకలు అయితే బాగున్నాయి కానీ కానీ పోవడము ఆ మధ్యలో మధ్యలో బాగానే పోయింది నారు.
ఇట్లా సైడ్ మంచిగా ఉంది.
ఆవు నొప్పులు తీస్తున్నట్టుంది, హడ పడుకుంది
అవును, ఈరోజు డెలివరీ అవుతుంది.
పడుకుంది.
అవు
అవును అవుతుంది, ఈరోజు అవుతుంది ఖచ్చితంగా డెలివరీ అవుతుంది.
ఏం
ఇంకొక వన్ అవర్లో అట్లా అవుతుండొచ్చు.
మేత మేసలేదు, పండుకుంది.
అవును ఉత్తకుండా ఏం చేయాలి, మడి కరియట్నా చేస్తా. సగం వరకు వేసిన మొన్న, వాటర్ సరి వాటర్ సరిపోక సగం వరకు వేసిన ఆ వరం వరకు.
వాటర్ వారింది.
ఇప్పుడు ట్రాక్టర్ తీసుకొచ్చి ఆడ మా వాటర్ వదిలిపో, ఇక్కడ మడ తీసేయి,
ఇలా పోతున్నాయి కదా.
పోతున్నాయా తీసేయి, ఆయనతో తీసే, అది వాటర్ ఎక్కువ వదిలేసి అందులో కరియట్నా వేసేద్దాం, మొత్తం తీసేయి, వాటర్ అన్నీ వెళ్ళిపోయింది. ఈ మొలకలలో ఇన్ని వాటర్ అవసరమే లేదు.
తీసే మంచిగా నీట్గా తీసి. ఓకే పోతాయి పోతాయి పారుతావు. హాడు ఇంకోటి ఉంటుంది చూడు లాస్ట్లో, ఆ మాడ కూడా తీసేసి. అది తీసి తీసే, అదే తీసి తెచ్చు. లోపలికి తీసేయి, ఇంకా కొంచెం లోతుగా తీసి అట్లా తీసేయి. ఇసిరని తీసి ఇతల సైడ్ తీసి తీసి తెంచి ఆయనతో తెంచేసి కట్ట పైన తీసి. ఓకే వదిలేసి చాలు. రెండు మడలు నడుస్తున్నాయి, మస్తు అయితే వాటర్. ఈ మడన్న కరియట్ అయిపోతుంది కదా ఖాళీగా ఉండకుండా. ఇప్పుడైతే చేను దగ్గరికి నాయన తమ్ముడు కూడా వచ్చేసారు. తమ్ముడు అయితే కరియట చేస్తుండు. పిల్లలు ఇద్దరు ట్రాక్టర్ పైన వస్తారు. మిట్టి మిట్టి నువ్వు ఎక్కలేవు ట్రాక్టర్ పైన, భయం అవుతుందా? ఇక్కడ చూడు, భయం అవుతుందా? ఇప్పుడైతే ఇంటికి వెళ్ళడానికి ఆటోలో కూర్చుర్రు స్వప్న పిల్లలు. ఇంకా మా ఆవ అయితే ఇంకా డెలివరీ కాలేదు. నాయన తమ్ముడు కూడా వచ్చిర్రు. ఇంకా వాళ్ళు చేను దగ్గరనే ఉన్నారు కాబట్టి మేము ఇంటి దగ్గరికి అయితే వెళ్తున్నాం, వాళ్ళు చూసుకుంటారు. ఇంటి దగ్గరికి ఎందుకు వెళ్తున్నాం ఎంత తొందరగా అంటే స్వప్న వాళ్ళ చెల్లెలు హాస్పిటల్లో ఉంది, ఆమె కూడా ప్రెగ్నెంట్ ఉంది. ఇప్పుడు ఇప్పుడు డెలివరీ టైం, ఈరోజు పెయిన్స్ వస్తే హాస్పిటల్కి తీసుకొచ్చిరంట.
ఆమె ఇప్పుడు డెలివరీ టైము,
ఇంకా
అందుకని చెప్పి ఇంకా మేము గినంగా హాస్పిటల్కి వెళ్తున్నాము.
ఇంకా స్వప్న వాళ్ళ చెల్లెల్ని చూడడానికి హాస్పిటల్కి వెళ్తున్నాము. ఇంకా అందుకోసమని ఇంటికి వెళ్తున్నాము. ఇంకా నాయన అయితే చేను దగ్గరకు వచ్చిండు, నాయన తమ్ముడు. వెళ్దామా ఇంకా మనం?
ఇంకా చిన్నమ్మ మిగినంగా వచ్చింది,
మా ఇంటికి కూడా వచ్చేసింది. ఇంటికి వెళ్దాం.
పెద్దమ్మ మిగినంగా వచ్చింది.
పెద్ద మమ్మీ తేజస్వి అనాలరా, మనకు చిన్న మమ్మీ పెద్ద మమ్మీ అనేది అలవాటు పడింది బాగా.
తేజస్వి. అవును, సరే.
వెళ్దామా ఇంకా?